నమస్తే మిత్రులారా, ఇప్పుడే తాజాగా అందిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఏవైతే పీసీ ఘోష్ ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ని అడ్డబెట్టుకుని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ యొక్క harish rao గారిని, kcr గారిని, ఈటల రాజేందర్ గారిని శిక్షించాలి, ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ని మేము సిబిఐకి అప్పచెప్తున్నాం, సిబిఐ చూసుకుంటుంది, ఇక చిప్పకూడు తప్పదనుకుంటూ అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడిన ముచ్చటకి ఏవైతే బీఆర్ఎస్ పార్టీని బద్నాం చేయాలి, కాళేశ్వరాన్ని బద్నాం చేయాలి, అదేవిధంగా స్థానిక సంస్థల్లో గెలిచే దమ్ము లేక, ఆ ధైర్యం లేక kcrని జైలుకు పంపే ప్రయత్నం చేస్తే నేను మళ్ళీ గెలుస్తా అనుకుంటూ కక్ష సాధింపు రాజకీయాలు చేద్దామని ముఖ్యమంత్రి revanth reddy గారు ఏవైతే ఎత్తుగడలు వేసి కాళేశ్వరం కమిషన్ని దింపి సిబిఐకి ఈ యొక్క కేసుని దర్యాప్తు చేయమని revanth reddy గారు కోరారో దానికి డబల్ స్పీడ్ తోటి డ్యూయల్ బ్రేకులు పడ్డాయి. ఎట్లా బ్రేకులు పడ్డాయి అంటే డిస్క్ బ్రేకులు పడ్డాయి. ఈ యొక్క దసరా ముందే kcrని జైలుకు పంపాలి, harish rao గారిని జైలుకు పంపేసి స్థానిక ఎన్నికల్లో గెలవాలనే మంచి కుతూహలంలో ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. అయితే దానికి అసలు బ్రేకులు మాత్రం మామూలుగా పడలేదు. ఆ విషయాన్ని చూసుకుంటే మిత్రులారా, పీసీ ఘోష్ కమిషన్ ఆధారంగా kcr, Harish రావులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు. అక్టోబర్ 7వ తేదీన ప్రధాన పిటిషన్ విచారణ ఉన్నందున అప్పటి వరకు కమిషన్ రిపోర్ట్ ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరిన kcr, harish rao. kcr, harish rao తరపున న్యాయవాదులు వాదనలు విన్న తర్వాత అక్టోబర్ 7వ తేదీన దసరా సెలవుల అనంతరము తదుపరి విచారణ ఉంటుందని పేర్కొన్న హైకోర్టు న్యాయమూర్తి అప్పటి వరకు కమిషన్ ఆధారంగా kcr, Harish రావులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చిన తెలంగాణ హైకోర్టు. అయితే revanth reddy గారి యొక్క కల తలకిందులైపోయింది. revanth reddy గారి యొక్క ఏవైతే కలలు కన్నాడో, kcrకి నేను తీహార్ జైల్లో డబుల్ బెడ్రూమ్లు కట్టించిన, kcr గారికి నివాసం అక్కడే, నేను పడగొట్టినా తొడగొట్టినా kcr గారిని దింపిన రాబోయే రోజుల్లో కమిషన్ పేరుతోటి మళ్ళీ జైలుకు పంపుతున్నా, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుస్తున్నా అనుకుంటా ఏవైతే చెప్పాడో దానికి తగ్గట్టుగానే హైకోర్టు అయితే revanth reddyకి తలకిందుల వ్యవహారం అయిపోయింది. ఇక్కడ ఆయన అసెంబ్లీ దేనికోసం పెట్టారు? kcr మీద చర్యలు చేపట్టాలి, సిబిఐ దీనిపైన దర్యాప్తు జరిపించాలి, దీనికి నరేంద్ర మోడీ సహకరిస్తుండు, సోనియా గాంధీ సహకరిస్తుంది, ఇక kcr జైలుకు పోవడు అనుకుంటూ నానా రకాలుగా బీభత్సంగా revanth reddy గారు అన్నం తినకుండా 52 సార్లు ఢిల్లీకి పోతూ, నిజానికి 24 గంటలు పనిచేస్తూ, నిజానికి రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేస్తూ ఇవన్నీ ముఖ్యమంత్రి చేసినప్పటికీ ఈరోజు తన కల దసరా ముందే kcr గారిని కక్ష సాధింపు చేసి స్థానిక ఎన్నికల్లో మళ్ళీ గెలిచి చూపెట్టాలని ఆయన కుతూహలంగా తొందరపడి ముందుకు దూకినప్పటికీ ఆయన జారి పడినట్టు అయ్యింది revanth reddy యొక్క వ్యవహారం. అయితే అక్టోబర్ 7వ తారీఖు వరకు kcr గారి పైన కానీ harish rao గారి పైన కానీ వారిపైన చర్యలు తీసుకోవద్దని, వారిని ఎటువంటి ఆదేశాలు జారీ చేయొద్దని హైకోర్టు అయితే స్టే విధించడం జరిగింది.
నిజానికి ముఖ్యమంత్రి revanth reddy గారు కాళేశ్వరం కమిషన్ ద్వారా కాళేశ్వరాన్ని పడవ పెట్టే ప్రయత్నంలో, kcrని జైలుకు పెట్టే ప్రయత్నంలో చూస్తున్నాడు తప్ప రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కూడా ఎక్కడా చూడట్లేదు. దసరా పండగ రోజున కూడా revanth reddy ఎట్లాంటి కక్షపూరిత రాజకీయాలు చేశారో మీరు చూసింది. అయితే క్షణక్షణంగా రాష్ట్రంలో ఏం సమస్యలు లేనట్టుగా, ఆర్థిక వ్యవస్థ అంతా చక్కగా ఉన్నట్టుగా, ప్రజలు సంతోషంగా ఉన్నట్టుగా చకచక ఉరుకొచ్చి అసెంబ్లీ పెట్టుండ్రు అంటే అసెంబ్లీలో ఉరికిర్రు. అనవసరంగా ఆ అసెంబ్లీతోటి వచ్చేది లేదు, పోయేలేదు. అనవసరంగా చాయ్, టిఫిన్, బిస్కెట్ల పైసలు, డబ్బులు వృధా ఖర్చులు తప్ప దీని ద్వారా వచ్చేది లేదు, లోటా పీసి పీకేదేం లేదు. వీళ్ళు అవినీతి జరిగిందని ఒక్క ఆధారాలు కూడా బయట పెట్టరు. ఓన్లీ నరేంద్ర మోడీ డైరెక్షన్లో revanth reddy చేపడుతున్న చిన్న ప్రాజెక్ట్ ఇది. మనం తెలంగాణలో చక్రం తిప్పాలి అంటే బీఆర్ఎస్ పార్టీ ముక్కలు కావాలి, kcr జైలుకు పోవాలి, ఈ తీరుగానే వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ న్యాయం కూడా జూదంలో కౌరవులు గెలిచినప్పటికీ మహాభారతంలో మాత్రము పాండవులే గెలిచారు. ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది. ఆ తీరుగానే ఇక్కడ కూడా అదే పడుతుంది. ఇలా kcrని జైల్లో పెట్టినా, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేసినా కాళేశ్వరం అనేది నిలువెత్తున నిదర్శనము. World largest lift irrigation. It's not a joke, it's not a joke. అది వాళ్ళకి అర్థం కాదు, చెప్పిన వాళ్ళు వినరు, వాళ్ళకంత మెదడు లేదు, చెప్తే వాళ్ళకి అర్థం చేసుకునేంత మెదడు కూడా లేదు. ఆ పెద్ద మెదడు, చిన్న మెదడు అవి పనికిరాని చిన్న చిన్న మెదళ్ళు కాబట్టి వీళ్ళకి పనికిరాదు. ఏ నీటిపారుదల శాఖ మంత్రి చెప్పినది అర్థం కాదు. ఇవన్నీ వ్యవహారాలంతా తూస్తున్నగా నడుస్తూ ఉంది. సో ఇక revanth reddy కథకి మెల్లమెల్లగా బ్రేకులు పడుకుంటూ బ్రేకులు పడుకుంటూ వస్తూ ఉంది. అందుకనే చివరి వరకు చూద్దాం ఏం జరగబోతుందో. ముఖ్యమంత్రి revanth reddy ఇప్పటికైనా ప్రజల్ని పట్టించుకుంటాడా లేకుంటే ప్రతిపక్షం మీదనే కక్ష సాధింపు రాజకీయాలు చేస్తాడనే విషయాన్ని చూద్దాం. జై తెలంగాణ, జై భారత్.